Hi friends, welcome to my channel. ఈరోజు బెండకాయ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సింపుల్ ప్రాసెస్ అండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నాలుగు రోజుల పైనే నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెండకాయలని ఒకసారి నీట్గా కడుక్కొని ఇవి తడి మొత్తం ఆరిపోయేదాకా ఆరబెట్టుకోవాలి. కాటన్ వస్త్రంతో కూడా తుడుచుకోవచ్చు. ఫ్యాన్ గాలికి పెట్టినట్లయితే మనకి తడి అనేది తొందరగా ఆరిపోతుంది. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. మరీ చిన్నగా కట్ చేయకూడదు, డీప్ ఫ్రై చేసేటప్పుడు మనకి తొందరగా మాడిపోతాయి. కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడవగానే బెండకాయ ముక్కలు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవడమే. ఆయిల్ నుండి తీసేసినాక ఇంకాస్త కలర్ వస్తాయి. సో ఈ విధంగా అవగానే తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. మిగిలిన బెండకాయ ముక్కలు కూడా సేమ్ ప్రాసెస్లో డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్లోకి ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టి తీసుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని మనకి బెండకాయ ముక్కలకి వేసుకుని ముక్కలకి బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. స్పైసీగా కావాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అవసరం లేదు అనుకుంటే తగ్గించి వేసుకోవచ్చు. మనకి బెండకాయ ముక్కలకి మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పల్లీలు మనం ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న గరిటెలో వేసుకొని కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మన బెండకాయలోకి వేసుకుందాం. అలాగే కాస్త కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని వేసుకుందాం. ప్రాసెస్ ఇంతేనా అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.